hyderabad జనాభా 1,15,00,000 దాటింది అని చెప్పి అంచనాలు ఉన్నాయి. ఇంత జనాభా ఉన్న ఇంత పెద్ద నగరంలో మెట్రో లైన్ల పొడవు వచ్చి 69 కిలోమీటర్లు. 3 కారిడార్లలో మెట్రో నడుస్తుంది. 2011 ఆ టైంలో ఈ మెట్రో వర్క్ స్టార్ట్ అయినాయి. 2017లో కంప్లీట్ అయింది. 2017 నుంచి ఈ 3 కారిడార్లలో రైళ్లు నడుస్తున్నాయి. ఇంతవరకు ఓకే. ఆ తర్వాత 2019, 20, 21 కరోనా టైం తర్వాత నుంచి మెట్రో ఫేజ్ 2ని ఎక్స్టెండ్ చేద్దామని చెప్పేసి గవర్నమెంట్ ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అయితే 2023లో బీఆర్ఎస్ గవర్నమెంట్ పోయి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. 2024 నుంచి మెట్రో ఎక్స్టెన్షన్ కోసం ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రయత్నాలు గట్టిగానే చేస్తుంది. 2024లో ఎంతవరకు మెట్రోని ఎక్స్టెండ్ చేయాలి, ఏ లైన్ లో ఎంత పొడవు విస్తరించాలి అని చెప్పి మొత్తం ప్రణాళిక వేసుకొని డిపిఆర్లు కంప్లీట్ చేసుకొని 2024 జూలైలో స్టేట్ క్యాబినెట్ ఈ మెట్రో డిపిఆర్ ని ఆమోదించింది. 2024 నవంబర్ 2న పరిపాలనా అనుమతులు జారీ చేసింది. 2024 నవంబర్ 4న అంటే పరిపాలనా అనుమతులు జారీ చేసిన తర్వాత 2 రోజులకి central governament పర్మిషన్ కోసం ఆ ఫైల్ని పంపించింది. central governament నుంచి మనకు కావాల్సింది ఏంటంటే కేంద్ర వాటా నిధులు. ఈ మెట్రో hyderabad metro phase2 డెవలప్మెంట్లో కేంద్ర వాటా నిధులు కొంత వస్తాయి. ఆల్మోస్ట్ 4,320 కోట్ల వరకు కేంద్ర వాటా రావాల్సింది. ఈ కేంద్ర వాటాతో పాటు కొన్ని అప్పులు కావాల్సింది మెట్రో కోసం. ఆ అప్పులు తీసుకోవడానికి పర్మిషన్లు, ఇట్లాంటి అనుమతుల కోసం central governament కి ఫైల్ వెళ్ళింది. ఇది జరిగి ఆల్మోస్ట్ 8 నెలలు అవుతుంది. ఇంతవరకు ఆ ఫైల్ మీద ఎట్లాంటి డెసిషన్ తీసుకోలేదు central governament. ఈ విషయం ఇట్లుంటే రీసెంట్ గా సెంట్రల్ క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఈ క్యాబినెట్ మీటింగ్ లో పూణేలో మెట్రో ఫేజ్ 2 కి అనుమతులు ఇస్తూ central governament ఉత్తర్వులు జారీ చేసింది. యాక్చువల్ గా pune జనాభా వచ్చేసి 75 లక్షలు కూడా దాటలేదు ఇంకా. ఇది కూడా ఒక అంచనా, 75 లక్షల వరకు ఉండొచ్చు అనేది ఒక అంచనా pune జనాభా. ఇక్కడ ఆల్మోస్ట్ 66 కిలోమీటర్ల మేర మెట్రో లైన్ ఉంది. యాక్చువల్ గా 2017లో పూణేలో మెట్రో వర్క్ స్టార్ట్ అయినాయి. 2024లో కంప్లీట్ అయ్యి మొత్తం 2 కారిడార్లలో అక్కడ మెట్రో నడుస్తుంది. సో ఇంతవరకు ఓకే. ఫేజ్ 1 కంప్లీట్ అయ్యి ఏడాది కూడా పూర్తి కాలేదు. ఆల్రెడీ ఫేజ్ 2కి అనుమతులు ఇచ్చేసింది central governament. అదే hyderabad లో ఫేజ్ 1 కంప్లీట్ అయిపోయి 8 ఏళ్ళు అవుతుంది. 8 ఏళ్ల తర్వాత ఫేజ్ 2కి అనుమతుల కోసం అప్లికేషన్ పెట్టుకుంటే ఇంతవరకు దాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. ఎందుకు ఈ వివక్ష? తక్కువ జనాభా ఉన్న పూణేకి ఆల్రెడీ మెట్రో సెకండ్ ఫేజ్ కి అనుమతులు ఇచ్చి విపరీతమైన జనాభా, ట్రాఫిక్ ఇబ్బందులుండి, రవాణా ఇబ్బందులుండి ప్రజలకు అవసరం ఉన్న చోట ఇవ్వకపోవడానికి కారణాలేంటి? ఇంకా దారుణమైన విషయం ఏంటంటే పూణేలో మెట్రో ఫేజ్ 2 కంప్లీట్ చేస్తే జస్ట్ 96,000 మందికి ప్రయోజనం కలుగుతుందని చెప్పి అక్కడ గవర్నమెంట్ చెప్పింది. అదే hyderabad లో మెట్రో ఫేజ్ 2 కంప్లీట్ చేస్తే ఆల్మోస్ట్ 8 లక్షల మంది ప్రయాణికులకి ఇక్కడ ప్రయోజనం కలుగుతుంది. ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు తీరుతాయి. అయినా కూడా ఈ ప్రాజెక్ట్ ని పక్కకు పెట్టి pune ప్రాజెక్ట్ కి central governament ప్రాధాన్యత ఇచ్చింది. యాక్చువల్గా ఈ పూణేలో మెట్రో ఫేజ్ 2 వాల్యూ 3,500 కోట్లు. అదే hyderabad లో మెట్రో ఫేజ్ 2 వాల్యూ 24,000 కోట్ల పై చిలుకుండగా ఇందులో మనం అడిగింది central governament వాటా కేవలం 4,320 కోట్లు మాత్రమే. మిగతాదంతా 11,000 కోట్ల వరకు state governament భరిస్తుంది. ఓ 11,000 కోట్ల వరకు అప్పుల ద్వారా నిధులు సమకూర్చుకోవాలని చెప్పి state governament అనుకుంటుంది. అట్లాగే 4% అంటే ఒక 1000 కోట్ల వరకు పీపీఏ కింద సమకూర్చుకోవాలని చెప్పేసి state governament భావిస్తుంది. కేవలం 4,320 కోట్లు మనం central governament అడిగింది ఈ మెట్రో ఫేజ్ 2 కోసం. కేవలం 96,000 మందికి ప్రయోజనం కలిగించే pune మెట్రోకి 3500 కోట్లతో అనుమతులు ఇచ్చిన central governament కేవలం అంతకుమించి ఒక 700 కోట్లు ఎక్కువ పెడితే hyderabad లో 8 లక్షల మందికి ప్రయోజనం కలిగే hyderabadmetro phase2కి మాత్రం పర్మిషన్లు ఇవ్వకుండా ఆపేసింది. యాక్చువల్ గా hyderabadmetro phase2లో state governament ప్రతిపాదించింది మొత్తం 76 కిలోమీటర్లు. ఇందులో నాగోల్ నుంచి ఎయిర్పోర్ట్ వరకు 36 కిలోమీటర్లు, అట్లాగే ఇప్పుడున్న ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు ఎక్స్టెండ్ చేయడానికి ఇది ఒక 7 కిలోమీటర్లు, అట్లనే ఎంజీబీఎస్ నుంచి చాంద్రాయణగుట్ట వరకు ఇది ఒక 7.5 కిలోమీటర్లు, అంతేకాకుండా మియాపూర్ నుంచి పటాన్చెరు వరకు 13.5 కిలోమీటర్లు. మొత్తం 76 కిలోమీటర్ల మేర మెట్రోని ఎక్స్టెండ్ చేయడానికి state governament central governament ప్రతిపాదనలు పంపింది. యాక్చువల్గా మనం మెట్రో ఫేజ్2కి అనుమతులు అడిగాక మరో 3 రాష్ట్రాల్లో అక్కడ ఉన్న మెట్రో ఎక్స్టెన్షన్ కోసం central governament అనుమతులు జారీ చేసింది. ఒక hyderabadmetro మాత్రమే పెండింగ్ లో పెట్టింది. 2024 అక్టోబర్లో చెన్నై మెట్రో ఫేజ్2కి అనుమతి ఇచ్చింది. 2024 ఆగస్టులో బెంగళూరు మెట్రో మూడో దశకు అనుమతి ఇచ్చింది. ఇప్పుడు రీసెంట్ గా 2025 జూన్ లో pune metro రెండో దశకు అనుమతులు ఇచ్చింది. అత్యధిక జనసాంద్రత కలిగి అత్యధిక జనాభా ఉండి ట్రాఫిక్ జాములతో విపరీతంగా సతమతమయ్యే hyderabad లో మాత్రం మెట్రో ఫేజ్2కి అనుమతినివ్వడానికి మీనమేషాలు లెక్కిస్తుంది. మరి జనాభా పరంగా, ట్రాఫిక్ పరంగా, రవాణా పరంగా ఇబ్బంది పడుతున్న hyderabadను వదిలేసి hyderabad జనాభాలో మూడొంతులు లేని pune metro రెండో దశకి అనుమతులు ఇవ్వడం వెనక మతలబేంటి? మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం 4th Estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.